శ్రీకాళహస్తిలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఓబీసీ మోర్చా నేతలతో కలిసి శ్రీకాళహస్తి పట్టణంలో కోలాహలంగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలతో అలంకరించి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తేదీన జన్మించారు. ఆయన సుప్రసిద్ధి భారతీయ సామాజిక కార్యకర్త, ఆలోచనాపరుడు, కుల వ్యతిరేక సంఘ సంస్కర్త మరియు రచయిత. పూలే అంటరానితనం నిర్మూలన కోసం అహర్నిశలు పనిచేశారని కోలా ఆనంద్ తెలియజేశారు. మహిళలు మరియు అణగారిన కులాల ప్రజల్లో విద్యా వ్యాప్తికి అవిరళ కృషి చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వాడవాడలా బీజేపీ నాయకులు, కార్యకర్తలు జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఘనంగా నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఆయనకు పుష్పాంజలి ఘటించారు. అనంతరం నాయకులను, కార్యకర్తలకు, విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు.
పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తారీఖున జన్మించినటువంటి జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి ఈరోజు. ఆయన యొక్క జయంతిని దేశవ్యాప్తంగా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే ఈ దేశానికి సేవ చేసినటువంటి వ్యక్తులు, అణగారిన బీసీ కులానికి సంబంధించి ఆ రోజుల్లోనే బీసీలంతా కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా అన్ని రంగాల్లో వాళ్ళ నైపుణ్యత కావాలా, వాళ్ళకి అందరూ కూడా న్యాయం జరగాల అన్న ఉద్దేశంతో ఆ రోజు ఉద్యమాలు చేసి జ్యోతిరావు పూలే గారు బీసీలకంతా కూడా చట్టపరమైన హక్కులు కూడా కల్పించినటువంటి పరిస్థితి మనం ఈ రోజు కూడా అంటే నూట తొంభై ఎనిమిది సంవత్సరాలకు కూడా ఆయన గుర్తించుకొని మనం ఈరోజు ఆయన జయంతిని ఇంత వేడుకగా జరుపుకుంటున్నామంటే దాని వెనక ఆయన ఎంత త్యాగాలు చేశాడు, ఎంత కష్టపడ్డాడు, ఈ యొక్క బీసీ కులాలకి భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఏ రకంగా ఆయన ముందుకొచ్చి ఉద్యమాలు చేసినాడు అన్నటువంటిది చరిత్ర చెబుతుంది. కాబట్టి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా శ్రీకాళహస్తిలో మరి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా మా యొక్క పార్టీ ఆదేశంతో జెండా ఆవిష్కరణ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా ఆయన యొక్క చిత్రపటానికి జోహార్లు అర్పించి మరి పిల్లలందరూ కూడా స్వీట్సు అదే రకంగా బిస్కెట్స్ అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.